భోజనంలో అప్పడాలు లొట్టలేసుకుని తింటున్నారా? ఈ విషయం తెలిస్తే పరేషాన్ పక్కా. గతంలో ఇంట్లోనే అప్పడాలు తయారు చేసుకునేవారు. కానీ ప్రస్తుతం అందరూ దుకాణాల నుంచి అప్పడాలు కొనుగోలు చేస్తున్నారు. గతంలో అప్పడాలు ప్రతి ఇంట్లోనూ ప్రధాన ఆహారంగా ఉండేది. అది కూడా ఇంట్లో తయారు చేసిన అప్పడాలు కావడంతో ప్రతిరోజు భోజనంలో తీసుకునేవారు. కానీ నేటి కాలంలో ఆ పద్ధతి లేదు. కొందరు వ్యాపారాలు అపరిశుభ్రంగా వీటిని తయారు చేయడం వల్ల వినియోగించేవారు రోగాల బారిన పడుతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో బియ్యం నుంచి గుమ్మడి వరకు రకరకాల అప్పడాలు తయారు చేస్తుంటారు. వీటిని తినడం వల్ల క్యాలరీలు తక్కువగా అందుతాయనే మనం అనుకుంటాం. మీకు తెలుసా, అరచేయంత అప్పడంలో దాదాపు 13 గ్రాముల పోషకాలు ఉంటాయి. ఇందులో 35 నుంచి 40 గ్రాములు క్యాలరీలు, 0.42 గ్రాములు కొవ్వు ఉంటుంది. అలాగే 3.3 గ్రాములు పోషకాలు ఉంటాయి. ఇందులో 7.8 గ్రాములు కార్బోహైడ్రేట్లు, 226 మిల్లీగ్రాములు సోడియం ఉంటుంది. అందుకే వీటిని వారానికోసారి లేదా అరుదుగా తినడం ఉత్తమం. 2 అరచేతులు చపాతీకి సమానమైన క్యాలరీలను అప్పడాల్లో ఉంటాయి. అప్పడాలు అధికంగా తినడం వల్ల కలిగే 3 ఆరోగ్య ప్రమాదాలు ఇవే. అధిక సోడియం కంటెంట్. అప్పడాల్లో సోడియం ఎక్కువగా ఉంటుంది. అధిక మొత్తంలో ఉప్పు, సోడియం ఆధారిత పదార్థాలు ఇందులో ఉంటాయి. అధిక సోడియం తీసుకోవడం అధిక రక్తపోటు, మూత్రపిండాల రుగ్మతలు, గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. అధిక సోడియం స్థాయిలను కలిగిన ప్రాసెస్ చేసిన ఆహారాలను దీర్ఘకాలిక ఆరోగ్య ప్రమాదాలను కలిగిస్తాయి. వేయించిన అప్పడాలు ప్రమాదం. అప్పడాల వల్ల యాక్రిలామైడ్ ప్రమాదం ఉంది. పాపాడ్ వంటి కార్బోహైడ్రేట్ అధికంగా ఉండే ఆహారాన్ని వేయించడం వల్ల ఆక్రిలామైడ్ ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల క్యాన్సర్, గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. కృత్రిమ రుచి. అప్పడాలు ప్యాక్ చేసి మార్కెట్లకు అందిస్తారు. దాని రుచి కాపాడడానికి వారు కృత్రిమ రుచులు, సంరక్షణకారులను జోడిస్తారు. దీనివల్ల జీర్ణ సమస్యలు, ఆమ్లత్వం పెరుగుతాయి. అంతేకాకుండా అధిక ఉప్పు, సోడియం లవణాలను తరచుగా రుచిని పెంచడానికి ఉపయోగిస్తుంటారు. భోజనంలో రుచిని పెంచడానికి బయట హోటల్లో కూడా అప్పడాలు వడ్డిస్తారు. కాబట్టి భోజనం రుచిగా ఉందని ఎక్కువగా తినకండి. దీన్ని మితంగా తీసుకోవాలి. మార్కెట్లలో లేదా దుకాణాల్లో అమ్మే వాటిని ఉపయోగించే బదులు వాటిని ఇంట్లో తయారు చేసుకోవడం ఆరోగ్యకరం.